చూపిస్తాను. అలాగే మా వదిన వాళ్ళు రీసెంట్గానే అంటే పైన టూ ఫ్లోర్స్ కట్టించారనమాట.
Bye
Bye. Hi friends, welcome to Santoshi family and vlogs. So ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మా వదిన వాళ్ళ కొత్తిల్లు అయితే చూపిస్తున్నానండి. అంటే ఆల్రెడీ చెప్పాను కదా పైన అయితే కట్టారు అనేసి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, తర్వాత పైన ఇంకా పెంట్ హౌస్ ఒకటి కట్టారనమాట. సో చాలా బాగుందండి ఇల్లు అయితే. ఇక్కడ నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి డోర్ ఎంట్రన్స్ అండి, చూస్తున్నారు కదా. సో లెఫ్ట్ సైడ్లో కూడా చిన్న బాల్కనీ లాగా ఉందన్నమాట. అండ్ మళ్ళీ దానికి వెనకాల వైపున ఇంకో దారి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అవ్వగానే రైట్ సైడ్లో వచ్చేసి ఒక రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. మళ్ళీ తర్వాత లెఫ్ట్లో కూడా ఒక బెడ్రూమ్ ఉంది. మీకు త్రీ డోర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ కనిపిస్తుంది కదా, ఇదొకటి. అండ్ ఫ్రంట్లో రైట్ సైడ్ ఇంకో బెడ్రూమ్ అండ్ లెఫ్ట్ సైడ్ ఇంకో బెడ్రూమ్ ఉంది. అండ్ ఎదురుగా కనిపించే డోర్ వచ్చేసేమో వాష్రూమ్ అనమాట. తర్వాత ఇంకో బెడ్రూమ్ లోపల కూడా ఒక వాష్రూమ్ వచ్చిందండి. సో ఈ డోర్స్ అయితే ఓపెన్ చేయట్లేదు, ఇంకేవో సామాన్లు అవి పెట్టేసి ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే తీయలేదనమాట. అండ్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి చూస్తే కిచెన్ రూమ్ అండి. చూడండి ఎంత పొడుగ్గా ఉందో. సో చాలా ఫ్రీ ప్లేస్ అనమాట. ఒకవేళ ఒక నలుగురు ఐదుగురు ఉండి వంట చేసుకోవాలనుకున్నా కూడా చాలా ఈజీగా ఫ్రీగా ఉంటుందన్నమాట చేసుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కబోర్డ్స్ పని అయితే పెండింగ్ ఉందండి. సో ఈ లోపల పెళ్ళి చేయాల్సిన డేట్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఆ వర్క్స్ అన్నీ ఆపేశారంట. మిగిలినవన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో షెల్ఫ్స్ కూడా చాలా వచ్చాయండి. అండ్ కింద కూడా ఆల్రెడీ అంటే కింద ఫస్ట్ కట్టించారనమాట. సో అక్కడంతా కూడా షెల్ఫ్స్ బాగుంటాయి అనమాట, పెద్ద ప్లేస్ అక్కడ కూడా. అండ్ పైన కూడా ఇప్పుడు ఇలాగే పెట్టారు. అండ్ ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ సిలిండర్ అనేది బయట నుంచి వస్తుంది అనమాట. సో గ్యాస్కి కనెక్షన్ అక్కడ బయట నుండి లోపలికి ఇచ్చారనమాట. సో అదొకటి నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మోస్ట్లీ ఎవరైనా సరే సిలిండర్స్ ఇంకా లోపలికే ఉంటాయి కదా, ఎంత అవాయిడ్ చేసినా వాటిని అయితే అవాయిడ్ చేయలేము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఐడియా అయితే బాగా నచ్చిందనమాట. అండ్ తర్వాత ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇదంతా కూడా ఐడియా వచ్చేసి మా వదిన గారిదే అంట. సో వాళ్ళ పిల్లలు గ్రేట్గా చెప్తారనమాట, మొత్తం మమ్మీయే చేసి రత్తా అని చెప్పేసి. సో నాకైతే నిజంగా ప్రౌడ్ అనిపిస్తుందండి. ఎందుకంటే మా వదిన వచ్చి సింగిల్ పేరెంట్ అనమాట. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మా అన్నయ్య అయితే చనిపోయారంట. సో ఇంక అప్పటి నుంచి తనే చూసుకున్నారు. సో వాళ్ళని ఈ స్టేజ్కి తీసుకొచ్చి నిలబెట్టారంటే చాలా గ్రేట్ అనిపిస్తుందండి. అంటే నిజంగా చాలా ధైర్యం కావాలి కదా. సో అలా మా వదిన చూస్తే నేర్చుకోవచ్చు. అంటే ఇది వీడియోలో చెప్పడం కోసం కాదండి, నార్మల్గా ఆలోచిస్తే మనకి ఒక గ్రేట్ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. సో ఇలాగా మన ఫ్యామిలీలో ఒకరు ఉన్నారు, వాళ్ళని చూసి మనం ధైర్యం తెచ్చుకోవాలి, ప్రతి ఒక్క విషయంలో ధైర్యంగా ఉండాలి అనేసి అయితే నాకైతే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను మీకు ఒక అరుగు అయితే చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి ఇంకా బాగా నచ్చిందండి. ఏంటంటే ఒక ఎర్లీ మార్నింగ్ మనం ఇక్కడ ఇలాగంతా వెలుతురు బాగుంటుంది అండ్ ఇక్కడ గాలి బాగా వస్తుంది. సో పొద్దున పొద్దున ఒక కాఫీ తెచ్చుకొని అక్కడ కూర్చొని తాగుతుంటే ఎంత హ్యాపీ ఫీలింగ్ ఉంటుందో అని నాకైతే అనిపించింది. అదైతే నాకు నిజంగా బాగా నచ్చింది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ లోపల కిందకు వచ్చి చూస్తే వీళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట.
పెళ్లి కొడుకు పక్కన నుంచున్నారు కదండి. సో అన్నయ్య వాళ్ళు అండ్ వదిన వాళ్ళు అయితే వచ్చారు.
సో ఈ విధంగా అయితే అందరూ కూడా బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే అయితే నేను మీకు పెంట్ హౌస్ రికార్డ్ చేసి చూపించాలనుకున్నాను. సో ఆ వ్లాగ్ ఇప్పుడు మీకు కంటిన్యూ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే నేను మా వదిన వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో మార్నింగ్ అంటే ఇంకా పొద్దున్నే లేచామన్నమాట. ఇంక ఈరోజు అయితే మళ్ళీ గుడికి కూడా వెళ్ళాలి. పెళ్లి కొడుకుని చేస్తే సెకండ్ డే అనమాట. ఇంకా తర్వాత ఇంకా మార్నింగ్ లేచాము కదా, ఇంకా కొంచెం ఫ్రీ టైం కూడా ఉంది. అయితే ఇక్కడ పొద్దున్నే చాలా బాగుందండి, మొత్తం నేచర్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో నేను మీకు అది కూడా చూపిస్తాను. అలాగే మా వదిన వాళ్ళు రీసెంట్గానే అంటే పైన టూ ఫ్లోర్స్ కట్టించారనమాట. ఇక్కడ పైన పెంట్ హౌస్ కూడా ఎలా ఉందో చూపిస్తానండి. ఇంకా పూర్తిగా కాలేదు, ఇంకొంచెం పనులు ఉన్నాయంట. ఇంకా ఈ లోపల పెళ్లి డేట్ వచ్చేసింది కాబట్టి ఫస్ట్ ఇంక ఇక్కడ ప్రిఫరెన్స్ అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ మిగతా పనులు అవి చేపిస్తారంట. సో నేను మీకు చూపిస్తాను.
సో ఇక్కడైతే అంతా న్యాచురల్ సౌండ్స్ అండి, మొత్తం సౌండ్ వినుకుంటూ ఇల్లు కూడా చూడండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా కిచెన్ కూడా ఎంత బాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఒక డోర్ ఉంది.
అండ్ ఇది వచ్చేసి మళ్ళీ బయట అండి వాష్రూమ్ అనమాట. సో వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటి అంటే వాష్రూమ్ కూడా పైన ఫాల్ సీలింగ్ వచ్చిందనమాట. అంటే డైరెక్ట్గా అదంతా కట్టేసి అక్కడ కార్నర్లో వచ్చేసి వాష్రూమ్ పెట్టేశారేమో. సో బయట మీకు లైక్ బాల్కనీ టైప్లో కూడా ఇక్కడంతా ఫాల్ సీలింగ్ కంటిన్యూషన్ ఉంది, మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఎవరికైనా ఇలాంటి ఇల్లు మంచి రెంట్కి ఇస్తే సంతోషంగా తీసుకుంటారు కదా అని అనిపించిందండి. చాలా బాగుంటుంది అసలు. ఆ కొంతసేపు ఉంటే కూడా ఎంత హాయిగా అనిపించిందో.
సో ఇదండి పెంట్ హౌస్, చాలా బాగుంది కదా. సో మీకు నచ్చిందని అనుకుని నచ్చితే ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ ఎప్పుడు పెళ్లి కొడుకుని చేస్తే సెకండ్ డే ప్రాసెస్ అయితే మీకు వీడియో అయితే చూపిస్తానండి.
ఏ నాన్న.
అండ్ ఇంకా అక్కడంత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ టిఫిన్స్ వచ్చేసి ఇడ్లీ, బోండా ఇవన్నీ కూడా బయటకు వెళ్ళి తెప్పించారనమాట. సో ఇంకా మేమందరం తినేసే లోపల పెళ్ళికొడుకు కూడా మళ్ళీ స్నానం చేసుకుని రెడీ అయిపోయాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళ చెల్లెలు బొట్లు పెడుతుందనమాట. సో ఇప్పుడు ఏంటంటే పైన ఇంకా మళ్ళీ ఒక చిన్న పూజ చేసేది ఉందంట. అంటే ఇంటి దేవుడికి పూజ చేస్తారంటారు కదా, సో వెంకటేశ్వర స్వామి అనమాట. సో ఇప్పుడు పైన అక్కడ పూ అంటే ఫస్ట్ ఫ్లోర్లో మీకు చూపించాను కదండి నేను, అక్కడ పూజ చేస్తారు. సో అందుకని ఇక్కడ రెడీ అవుతున్నాడు. అండ్ మేము వచ్చేసి ఏంటంటే ఇక్కడ వడలు అవి వేస్తున్నాం, అంటే నైవేద్యం కావాలి కదా. అంటే ఇక్కడ ఫస్ట్ అయితే మా చిన్న వదిననే వేస్తున్నారు. అండ్ పక్కన టీ కూడా పెట్టేస్తారు అనమాట. ఎందుకంటే అందరూ టిఫిన్ చేసిన తర్వాత అయితే టీ అయితే తాగే అలవాటు ఉంది. సో ప్రతి ఒక్కరు కావాలి కాబట్టి అక్కడ వదిననే పెట్టేస్తారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ నేనే అది వడబోస్తున్నాను. అండ్ నేనైతే వడలు అవన్నీ తర్వాత వేసానండి. ఫస్ట్ అయితే మా వదిననే వేసారు.
నేనైతే ఒకవేళ పిండి చాలా పలచగా ఉన్నా సరే వేసేస్తాను. అట్లా నాకు మా డాడీ నేర్పించారనమాట. అంటే ఎంత పలచగా ఉన్నా కూడా ఈజీ టిప్స్తో వేయొచ్చు, నేను మీకు చూపిస్తాను ఇప్పుడు తర్వాత. అండ్ ఇలాగా టీ వడగట్టేసి పెట్టేశాను కదా, ఇంకా మిగిలిందైతే మా వదిన సర్వ్ చేసేసారు.
సో ఇంట్లో అయితే అందరు చుట్టాలన్నప్పుడు అయితే ఫస్ట్ అందరు స్నానాలు కావాలి అంటే మనకు కావాల్సింది వేడి నీళ్ళు. సో అలాగా స్టవ్ ఖాళీ ఉన్నప్పుడల్లా వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇప్పుడైతే ఇంకా నేను వడల పని అయితే తీసేసుకున్నాను, ఇంకా చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఆయిల్ కూడా కొంచెమే వేసాము, ఎందుకు అంటే ముందు రోజు తెప్పిస్తా అని చెప్పి తెప్పించలేదంటే మర్చిపోయారంటే. ఇంక ఈరోజు వచ్చేసి సాటర్డే కాబట్టి సాటర్డే కొనొద్దు అని అంటారు కదా, అంటే మోస్ట్లీ నేను విన్నంత వరకు అయితే ఊరికే తీసుకోవద్దు ఆయిల్, కానీ కొనుక్కోవచ్చు అంట. సో ఎంతవరకు కరెక్టో నాకు కూడా కరెక్ట్గా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. శనివారం నూనె తీసుకోవద్దు అని అంటారు కదా, సో నేను విన్నది ఏంటి అంటే డబ్బులు పెట్టి కొనేటప్పుడు అందులో తప్పు ఉండదు అని అన్నారు. సో ఇంకా మళ్ళీ మా వదిన ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్న ఆయిల్తోనే ఆ టైంకి అయితే సరిపెట్టారనమాట. ఇంకా ఫైనల్గా ఎందుకంటే బయట నుంచే ఇంకా అంత క్యాటరింగ్ అవన్నీ వంటలు అయితే బయట నుంచే వచ్చేస్తాయి, జస్ట్ ఇక్కడ నైవేద్యం మాత్రం కావాలి కాబట్టి ఆ టైంకి అడ్జస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అంతే ఆయిల్ అయితే వేస్ట్ చేసేసాము. అయితే నేను చెప్పాను కదండి, నేను వడలు వేసే స్టైల్ ఇదనమాట. ఫస్ట్ చేతికి తడి అద్దేసుకొని ఈ విధంగా పిండి తీసుకొని ఇలా బాల్ లాగా చేసేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా వేస్తాను, లేదంటే లెఫ్ట్ హ్యాండ్ అరచేయి పైన పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసి అయితే వేస్తూ ఉంటాను అనమాట. సో చాలా ఈజీగా వచ్చేస్తుందండి, మీకు ఎంత పలచగా ఉన్నా సరే ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు, చాలా ఫాస్ట్గా అండ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇంకెటువంటి కవర్స్ అవి అవసరం ఉండవు అనమాట. అండ్ ఇక్కడైతే నేను పెళ్లి కొడుక్కి మళ్ళీ ఒకసారి పారాణి అయితే పెడుతున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ సిస్టర్ పెట్టింది కానీ కానీ కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది, సో ఇంకొంచెం రెడ్ ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి కలిపేసి అయితే పెట్టేశాను.
అండ్ తర్వాత అయితే ఇంక మేము పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము, అక్కడ పూజ చేయాలి కదా.
సో ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము పెళ్లి కొడుకుని చేయాలనుకున్నాం, అందుకని ఇంకా అన్ని ఐటమ్స్ అయితే తెప్పించేసాము. సో ఇంకా వాళ్ళు ఇవ్వాలి కదా అని చెప్పేసి బట్టలు అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. అయితే అంటున్నాను అనమాట, వీడియో అయిపోయింది కదా, సో ఇంకా బట్టలు అయితే రిటర్న్ తీసుకుంటున్నాను అని చెప్పేసి. అదే విని పెళ్ళికొడుకు కూడా షాక్ అవుతున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఇక్కడంతా రిలాక్స్ మూడ్ అనమాట. సో ఇంక అందరము ఇక్కడ పెళ్లి కొడుకు చెల్లెలు వచ్చేసి ఏదో లెక్కలు వేస్తున్నారు, ఇంకెవరెవరికి ఏమి ఇచ్చేది ఉంది, ఏం పిలిపించేది ఉంది, ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. అండ్ అక్కడ మా అక్క వాళ్ళ కూతురు కూడా కూర్చొని ఉంది. అండ్ తర్వాత ఇక్కడ పిల్లలు కూడా ఆడుకుంటున్నారు కదా, సో అంతా ఇంకా ఫ్రీగా కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ నేను ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకున్న ఆట గుర్తొచ్చి పిల్లలకి నేర్పిస్తున్నాను. సో వీళ్ళకి అసలు తెలియదు కదా, సో వాళ్ళు ఇంకా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారనమాట ఆ గేమ్ గురించి.
సో మీరు ఎప్పుడైనా ఈ గేమ్ ఆడారా? మీకు గుర్తుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
రాజు, రాణి. ఇగో రాణి వెళ్ళిపోయింది ఇంటికి, ఇగో రాజు కూడా వెళ్ళిపోయింది ఇంటికి. ఇప్పుడు ఫస్ట్ రాజు వచ్చేస్తాడు బయటికి, తర్వాత రాణి కూడా వచ్చేస్తుంది. రాజు చి, రాణికి కోపం వచ్చి రాణి లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ, రాజుకి కూడా కోపం వచ్చి రాజు కూడా వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయింది.
ఆ, ఇప్పుడు రాణి రాజుకి ఫోన్ చేస్తాడు మా ఇంటికి రమ్మని. ఇప్పుడు రా ఆ, రాజు ఆ, రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, రాజు రాణి వాళ్ళ
వన్ టూ త్రీ రాలే, కోపం తగ్గలే వాళ్ళకి.
అయ్యే ఇది రాజు, ఇది రాణి.
ఓకే, ఫస్ట్ రాణిని పంపిద్దాం ఇంటికి. రాణి ఇంటికి వెళ్ళిపోయింది, రాజు ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంటికి.
కొంతసేపు అయినాక రాణి మళ్ళీ మెల్లగా బయటకు వచ్చింది. సరే రాణి బయటకు వచ్చిందా, రాజు కూడా బయటకు వచ్చింది. వచ్చిందా? అయితే రాణి ఏం చేస్తుంది, హాయ్ చెప్తుంది రాజుకి, చెప్పాడు. అయితే రాణికి కోపం వచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది. రాజు ఏం చేస్తాడు, రాజు కూడా ఇంటికి వెళ్ళిపోయి రాణికి ఫోన్ చేస్తాడు, సారీ ఇందాక నేను హాయ్ చెప్పలే, నువ్వు మా ఇంటికి రా మనం మాట్లాడదామని అంటాడు. రాణి సరే అని చెప్పి ఇంటికి వస్తుంది. రాణి రాజు ఇంటికి వచ్చింది, రాణి రాజు ఇంటికి, రాణి రాజు ఇంటికి వచ్చేసింది. చూడు వచ్చేసింది.
Happy friendship day.
ఇంకా ఇప్పుడైతే నేను మళ్ళీ వడలు వేయడానికి అయితే వచ్చేసాను. సో నైవేద్యంకి అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు అవన్నీ కూడా కావాలి. సో అవి కట్ చేద్దాం అనుకున్నాను. సో ఇంత లోపల తను వచ్చి కట్ చేస్తా అని చెప్పింది అనమాట. తను ఇంకొకరిని కలిపి మా వదినైతే పనిలో పెట్టుకున్నారు, అంటే ఈ పెళ్లి పనులు చేసుకోవడానికి అనమాట. ఇంకా ఇది అదని ఏం లేదు, అన్ని పనులు చేస్తారు. సో ఇలా మనం ఎవరినైనా పెట్టుకుంటే ఇలా ఫంక్షన్స్ టైంలో చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఎలాగో వాళ్ళకి కొంచెం పని ఇచ్చినట్టు ఉంటుంది అండ్ మనకు కూడా చాలా హెల్ప్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా నాకు వీళ్ళిద్దరిని చూసినాక నాకు అదే విషయం అయితే అర్థమైందనమాట. అన్ని పనులు చేస్తారు. ఇలాగే తన పేరు వచ్చేసి మానస అనమాట, ఇంకొకరు వచ్చేమో వల్లి అనమాట. సో వీళ్ళిద్దరు కూడా వదిన మరదలు అంట. ఇంకా పాపం ఏ పని చెప్పినా సరే మంచిగా చేశారు, దానికి తగ్గట్టుగా మా వదిన డబ్బులు కూడా ఇచ్చారనమాట. సో ఇంకా ఫైనల్గా ఇప్పుడు ఇంక వాళ్ళిద్దరు వచ్చి అక్కడ ఉండి మాట్లాడుతున్నారు. ప్రజెంట్ ఇంకా బయట పనులు ఏం లేవన్నమాట. ఇంకా తను ఎలా ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చింది కదా, సో ఇంకా అవే పెట్టేసి నేనైతే కలిపేస్తున్నాను. నేను చెప్పాను కదండి, పిండి కొంచెం పలచగా ఉన్నా సరే ఈజీగా వేసేస్తాను. అంటే ఒక్కొక్కరికి అట్లా రాదు అని అంటారు కదా, సో అందుకని చెప్తున్నాను. మోస్ట్లీ చాలామంది అయితే అలాగ వేసేస్తారనేసి అనుకుంటున్నాను. ఇలాగ అరచేతిలో కానివ్వండి లేదా డైరెక్ట్గా అయినా సరే వేస్తూ ఉంటాను. కానీ మరీ పెద్ద సైజ్ అయితే వెయ్యనండి, మీడియం వేస్తాను. ఎందుకంటే మరీ పెద్దగా వేస్తే ఎందుకంటే నాకు లోపలంతా పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీడియం సైజులో అయినా లేదా చిన్న సైజులో అయినా వేసేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంక అందరం భోజనం చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయామండి.
చూడు నేను చెప్తున్నా. Bye bye bye.
So మీ అందరికి కూడా బాయ్ అండి. రేపు మ్యారేజ్ వీడియోతో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.